నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీబీఆర్ రావుని. టాలీవుడ్లో క్లాస్ మాస్ ప్రేక్షకులతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా అభిమానించే హీరోల్లో ముందు వరుసలో ఉంటాడు వెంకటేష్. సింపుల్ కథనాలకు కామిక్ టచ్ను జోడించి బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేయడంలో దిట్ట అనిల్ రావిపూడి. ఇక ఈ ఇద్దరి కాంబోలో ఇప్పటికే F2, F3 చిత్రాలు బాక్సాఫీస్ వద్ద హిట్ టాక్ తెచ్చుకున్నాయి. ఈ ఇద్దరు ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టేందుకు సంక్రాంతికి వస్తున్నాంతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి సినిమా ఎలా ఉంది చూద్దాం ఒకసారి. సినిమా ఎలా ఉంది ఏమిటి? ఈ సినిమాలో వెంకటేష్, మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్, శ్రీనివాసరెడ్డి, ఉపేంద్ర లిమాయే, రఘుబాబు, నరేష్, విటివి గణేష్, మురళీ గౌడ్, పోసాని కృష్ణమురళి తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. దిల్ రాజు, శిరీష్ నిర్మాతలు. వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్, భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. ఈ చిత్రానికి రచన అనిల్ రావిపూడి, ఎస్ కృష్ణ, జి ఆదినారాయణ, దర్శకత్వం అనిల్ రావిపూడి. అయితే స్థూలంగా కథ చూద్దాం, ఎందుకంటే పూర్తిగా కథ చెప్పుకోవడం భావ్యం కాదు, అది థియేటర్లో వెళ్ళి చూడాలి. అంతర్జాతీయ స్థాయిలో టాప్ కంపెనీ CEO సత్య ఆకల్లా, ఈయన అవసరాల శ్రీనివాస్, భారత పర్యటనకు వస్తారు. ఈ నేపథ్యంలో తమ రాష్ట్రానికి పెట్టుబడుల కోసం ఆయనను ముఖ్యమంత్రి అంటే నరేష్ తెలంగాణకు ఆహ్వానిస్తారు. పార్టీ ప్రెసిడెంట్ విటివి గణేష్ ఈ పాత్ర పోషించింది. స్పెషల్ పార్టీ అని సత్య ఆకల్యను తన ఫామ్ హౌస్కు తీసుకెళ్లడంతో కొందరు దుండగులు సత్య ఆకల్యను కిడ్నాప్ చేసి జైల్లో ఉన్న తమ అన్న పప్పా పాండేను విడుదల చేయాలని డిమాండ్ చేస్తారు. ఇక సత్య కిడ్నాప్ అంశం బయటకు వస్తే రాష్ట్ర పరువు పోతుందని భావించిన సీఎం మాజీ పోలీస్ ఆఫీసర్ ఐడి రాజు అంటే వెంకటేష్ని తేవాలనుకుంటాడు. అయితే నిజాయితీ గల ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అయిన వైడి రాజు రాజమండ్రిలో తన భార్య పిల్లలతో హాయిగా గడుపుతుంటాడు. దీంతో రాజును తీసుకొచ్చేందుకు సత్యకు సెక్యూరిటీ ఇచ్చిన అతని మాజీ ప్రేయసి అంటే మీనాక్షి చౌదరి వెళ్తుంది. ఇంతకీ రెస్క్యూ ఆపరేషన్ చేసేందుకు వైడి రాజు ఒప్పుకున్నాడా? మీనాక్షి రాజు విడిపోయేందుకు కారణాలేమిటి? ప్రేయసి వచ్చాక రాజు భార్య ఎలా మారిపోయింది? సత్య ఆకల్యను కిడ్నాప్ నుంచి రాజు కాపాడా లేదా అన్నదే కథ. థియేటర్ వెళ్ళి చూడండి మిత్రులారా. సో ఈ సినిమా ప్రేక్షకులను అలరించడం దీనిపైనే పూర్తిగా ఫోకస్ పెడుతుంది. అయితే కథ పెద్దగా సర్ప్రైజులు, ట్విస్టులు ఏం లేకుండా ఊహించేలా సరళంగా సాగుతుంది. కొన్ని పాత్రలకు సరైన స్క్రీన్ టైం లేకపోవడంతో భారీ తారాగణాన్ని ఇంకా ఉపయోగించుకుని ఉంటే బాగుండేది అంటున్నారు. సెకండ్ హాఫ్ ఎంతో అద్భుతంగా ఉందట. ఆవకాయ ఎపిసోడ్ అయితే చాలా చాలా బాగుంది. కొన్ని భాగాలు కొంచెం సాగదీసినట్టుగా అనిపిస్తాయి. అయితే అనిల్ రావిపూడి మాత్రం చివరి 30 నిమిషాలు చాలా చక్కగా హ్యాండిల్ చేయడమే కాకుండా మంచి సందేశంతో సినిమాను ముగించాడు.
క్లైమాక్స్లో వచ్చే venky మోనోలాగ్ అభిమానులను విజువల్ ఫీస్ట్ అని చెప్పాలి. సో దర్శకుడు అనిల్ రావిపూడి సరదాగా సాగే క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అందించడంలో సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్యామిలీ అంతా కలిసి చూడొచ్చు. భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ ప్రధాన ఆకర్షణ ఈ సినిమాలో. కథనంలో భాగం అవుతూనే సాగే పాటలు ఇప్పటికే హిట్గా నిలిచాయి. కథ సారాంశాన్ని ఒడిసిపట్టేలా సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ ఉంటుంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. సమీర్ రెడ్డి చాలా అద్భుతంగా ఉంటుందండి ఆయన ఫోటోగ్రఫీ. సో ఫ్యామిలీతో వెళ్ళి ఈ సంక్రాంతికి చూడదగిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఎస్.